ఆత్రేయపురం మండలంలో డ్రాగన్ పడవల పోటీలకు ఘనంగా ట్రైలర్ రన్ ప్రారంభమైంది. జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ స్వయంగా కయాకింగ్ పడవ నడుపుతూ ట్రైలర్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్వల్ప అపశృతి చోటు చేసుకున్నప్పటికీ ముందుగానే లైఫ్ జాకెట్ ధరించడంతో కలెక్టర్ సురక్షితంగా బయటపడ్డారు. వెంటనే గజ ఈతగాళ్లు సహాయంతో ఆయనను ఒడ్డుకు చేర్చారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ జనవరి 11, 12, 13 తేదీల్లో జరగనున్న డ్రాగన్ పడవల పోటీలను ప్రజల సహకారంతో విజయవంతం చేయాలని కోరారు. కోనసీమ జిల్లాను ప్రముఖ పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలన్న లక్ష్యాన్ని కూడా వెల్లడించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ రాహుల్ మీనా, ఎమ్మెల్యే బండారు సత్యానందరావు, శ్రీకర్తో పాటు ప్రజాప్రతినిధులు, డ్రాగన్ పోటీ కమిటీ సభ్యులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఆ బోటు, ఈ బోటు కాదు మీరు. ఈ బోటు ఎక్కించేస్తారా?
సార్, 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 ఈ బోట్ ఎక్కేయండి, ఈ బోట్ ఎక్కేయండి సార్.
అలా
ఇలా పక్క పెట్ట.
ఒరే ఒరే, ఆ దాన్ని కర్ర వేసి ఈ బోటు పట్టుకెళ్ళండి.
జానకి గారు, మీరు అట్టుకోకండి, అట్టుకోకండి.
అది ఎక్కించేస్తాం ఈ బోటు. ఇలా లాగండి, ఇలా లాగేస్తే ఆ బోటు ఇటు లాగండి.
లాగమంటారా?
అది లాగితే అది ఇలా జరుగుతుంది. ఇలా జారేయండి, దీన్ని జారిపోతుంది సార్. ఈ బోటు.
కండక్ట్ చేస్తున్నారు. ఆనరబుల్ ఎమ్మెల్యే గారు అండ్ ఆర్డీఓ, ఎస్పీ, డిఎస్పీ వాళ్ళందరూ కూడా it's coordination ఎఫర్ట్తో ప్రాపర్గా ప్లాన్ చేస్తున్నాం. So 11th, 12th and 13th 3 days schedule చేస్తున్నారు. అందులో 11th will be swimming competitions ఉంటాయి. 12th and 13th will be dragon boats, మన కయాకింగ్ కావచ్చు, కెనోయింగ్ కావచ్చు. సో ఈ వాటర్ స్పోర్ట్ రిలేటెడ్ యాక్టివిటీస్ ఉంటాయి. అపార్ట్ ఫ్రమ్ this Lolla lakhs దగ్గర కూడా కొన్ని యాక్టివిటీస్, జెట్ స్కీస్ అవి పెట్టడం జరుగుతుంది. ఇందులో food festival is also part of this. Apart from this కొన్ని రంగోలీ కాంపిటీషన్స్ అవన్నీ కూడా జరుగుతున్నాయి. సో ఈ 3 days will be a proper celebration activities ఉంటాయండి ఈ ఏరియాస్లో. So I would expect each one of you, all are invited. So come participate in this event and make this event proud achievement for every one of us and enjoy the Sankranti festival. Thank you.
Sir, మీరు పాల్గొన్నారు, మీ ఫీలింగ్ చెప్పండి.
Yeah, it's fine. అంటే ఇంత పొద్దున చలిలో వాటర్లో it's very exciting. So డెఫినెట్గా I would expect each one of you take part in these activities. డెఫినెట్గా ఫిజికల్ యాక్టివిటీ డెఫినెట్గా ఇంప్రూవ్ అవుతుంది. సో దీంతో at least I want some guys to inspire and get into this activity.
Thank you sir, thank you.
అందరికీ న్యూ ఇయర్ శుభాకాంక్షలు. ముందుగా ఇది సంక్రాంతి గురించి కూడా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇది ఎలా అంటే సంక్రాంతి కోసం ఇది మా స్టేట్లో చాలా పెద్ద ఫెస్టివల్. దీంట్లో ఎలా అంటే ఈవెంట్ ఆర్గనైజ్ చేయడానికి ఎమ్మెల్యే గారు అండ్ కలెక్టర్ గారు అందరికీ I want congratulate them. And అలా అంటే ట్రెడిషనల్ ప్రాక్టీసెస్కి కూడా it gives promotion. So it was great to see collector sir taking part himself in the activity, and I'm sure I could see he enjoyed it a lot. So I'm sure from police side నుంచి కూడా, మా సైడ్ నుంచి అంతా will give full support. ఏమైనా బందోబస్తు అవసరం ఉంటే అది కూడా will provide here. So thank you so much.
Sir.
వీధుల్లో ఏర్పాటు చేయడం, దానికి స్ఫూర్తిదాయకంగా మన జిల్లా కలెక్టర్ గారు మహేష్ కుమార్ గారు, జిల్లా ఎస్పీ గారు రాహుల్ మీనా గారు ఇరువురు కూడా స్వయంగా పాలు పంచుకుని ఈ పోటీలకి వన్నె తెచ్చే విధంగా, స్ఫూర్తినిచ్చే విధంగా వారు పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందంగాను సంతోషంగానూ ఉంది. గత సంవత్సరం యొక్క జరిగినటువంటి ఈ పోటీలు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపుని, పేరును తీసుకొచ్చాయి. ఈ సంవత్సరం మరింత రెట్టింపు ఉత్సాహంతో ఇంకా బాగా చేయాలనే ఆలోచనతో అన్ని ప్లాన్ చేస్తూ ఉన్నాం. కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అలాగే ఆర్డీఓ గారు, డిఎస్పీ గారు, ఇతర టూరిజం అధికారులు అందరూ కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. కమిటీ వారు, ఇక్కడ ఉన్న ఎన్డీఏ కూటమి నేతలు కూడా సహకరిస్తూ ఉన్నారు. రేపు 11, 12, 13 తేదీల్లో పెద్ద ఎత్తున ఇక్కడ కార్యక్రమాలన్నీ కూడా జరగబోతూ ఉన్నాయి. అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాను. బొబ్బర్లంక నుంచి లొల్లలాకుల వరకు మెయిన్ కెనాల్ 2 లక్షల ఎకరాల ఆయకట్టుకు నీరు అందించేటటువంటి మెయిన్ చాలా మంచి కెనాల్ ఇక్కడ ఉండడం మన అదృష్టం. ఆ కెనాల్లో వాటర్ స్పోర్ట్స్ని, ఈ డ్రాగన్ పోటీల పడవల్ని, స్పీడ్ బోట్లని, జెట్ స్కీల్ని అన్నీ కూడా భవిష్యత్తులో పెద్ద టూరిజం హబ్గా ఈ లొల్లలాకుల ప్రాంతాన్ని తీర్చిదిద్దడానికి ఈ చేస్తున్న ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయని, దానికి జిల్లా కలెక్టర్ గారు పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారికి ధన్యవాదాలు. టూరిజం డిపార్ట్మెంట్ వారు కూడా సహకరిస్తూ ఉన్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరూ సహకరించి విజయవంతం చేయాలని కోరుకుంటూ ఉన్నాను.